We want justice. आवाज दो, आवाज दो, आवाज दो. నిందితులను వెంటనే నిందితులను వెంటనే, నిందితులను వెంటనే We want justice.
అరెస్ట్ చేయాలి. చేయాలి.
We want justice. आवाज दो, आवाज दो, आवाज दो.
No safety, no duty. We want justice. We want justice. आवाज दो, आवाज दो, आवाज दो.
మహిళలపై ఎన్నో అత్యాచారాలు, అఘాయిత్యాలు జరిగినప్పటికీ కూడా కఠిన చట్టాలు భారతదేశంలో లేవు. ఇవి రిపీటెడ్గా జరుగుతూనే ఉన్నాయి. అలాగే జూనియర్ డాక్టర్లపైన కావచ్చు, డాక్టర్లపైన కావచ్చు, భారతదేశంలో ఎక్కువ శాతం అత్యాచారాలు, హత్యలు జరుగుతున్నాయి. అక్కడక్కడ దాడులు కూడా జరుగుతున్నాయి. కానీ ఎన్నోసార్లు వీళ్ళు ఉద్యమాలు చేసినప్పటికి కూడా, నిరాహార దీక్షలు చేసినప్పటికి కూడా చట్టాలు ఇంప్లిమెంట్ కాలేదు. ఇవి రిపీటెడ్గా జరుగుతూనే ఉన్నాయి. నిన్న లేక మొన్న కలకత్తాలో జరిగిన విషయం కూడా చాలా సీరియస్గా తీసుకున్నారు. దేశవ్యాప్తంగా డాక్టర్లు సైతం దీనిపైన గొంతెత్తి నినాదాలు చేస్తున్నారు. కఠినమైన చర్యలు కావాలి అంటూ డాక్టర్స్కు రక్షణ లేదు, ముఖ్యంగా ప్రభుత్వ హాస్పిటల్స్లో డాక్టర్స్కు రక్షణ లేదంటూ Anantapur లో జూడాలు ఈరోజు నిరసన దీక్ష చేపడుతున్నారు. దీనిపైన వారు ఏం చెప్తారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, ఇలాంటివి ఎన్నోసార్లు జరుగుతూనే ఉన్నాయి. ఎన్నిసార్లు జరిగినా, మీరు ఎన్నిసార్లు ఉద్యమాలు చేసినా కూడా ఇవి ఆగలేదు. మరి ఎటువంటి చర్యలు చేపడితే ప్రభుత్వాలు ఆగే పరిస్థితి ఉందంటారు?
మెయిన్గా ఇవి ఆగాలి, మళ్ళీ మళ్ళీ రిపీట్ కాకూడదంటే ఒక సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది రావాలి. అది డాక్టర్స్ కోసం ఒక సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది రావాలి. అది అమల్లో, యాక్ట్ పేపర్ మీద ఉండడం కాదు, అది అమల్లో జరుగుతుందా లేదా అని ఎవ్రీ టైం ఒక స్క్రూటినీ అనేది ఉండాలి. అప్పుడే ఇలాంటివి రిపీట్ కాకుండా ఉంటాయి. ఇప్పుడు ఒకటి పేపర్ మీద 2022లో ఒకటి రిలీజ్ చేశారు. ఎక్కడో ఒక దగ్గర ఒక డాక్టర్ పైన అటాక్ జరిగింది. అది రిస్క్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు ఒక పీజీ డాక్టర్ మీద సేమ్ ఇలాంటి సిచ్యువేషన్ అటాక్ జరిగితే అతనికి కంప్లీట్ విజన్ లాస్ అయింది. అలాంటప్పుడు ఒకటి యాక్ట్ అనేది వచ్చింది, కానీ యాక్ట్ ఉందని ఎంతమందికి తెలుసు, అది ఎంత ఇంప్లిమెంట్ అయింది? అంతెందుకు, ఎక్కడో ఎందుకు, మా గవర్నమెంట్ hospital Anantapur లోనే చాలా ఇన్సిడెంట్స్లు జరుగుతున్నాయి. డ్యూటీ టైంలో మా పైన వర్బల్గా, ఫిజికల్గా అటాక్స్ జరుగుతున్నాయి. ఏ యాక్ట్ వచ్చింది, ఎంతమంది అటాక్ చేసిన వాళ్ళని పట్టుకొని శిక్షించారు, ఏం జరిగింది? అందుకే ఇలాంటివన్నీ రిపీట్ కాకుండా ఒకటి ప్రొటెక్షన్ యాక్ట్ అనేది రావాలి, అది ఇంప్లిమెంట్ జరగాలి. ఉట్టి పేపర్ మీద వస్తే కాదు, అది ఇంప్లిమెంట్ జరిగి ఇప్పుడు అక్కడ ఒక ఇన్సిడెంట్ జరిగింది, ఆ ఇన్సిడెంట్స్కి కారణమైన వాళ్ళని పట్టుకున్నారా, పట్టుకొని శిక్షించారా? అదే ఇన్సిడెంట్స్ ఒక పొలిటీషియన్ డాటర్కి కానీ ఒక ఇన్ఫ్లుయెన్స్డ్ పర్సన్కి కానీ జరిగితే ఇలానే ఉంటుందా? ఇంత స్లోగా వితిన్ 24 అవర్స్లో యాక్షన్ తీసుకుంటారు. అంటే ఒక కామన్ మ్యాన్, ఒక కామన్ పేరెంట్స్కి, ఒక కామన్ డాటర్కి జరిగింది కాబట్టి ఇంత డిలే అవుతుంది. ఇలా జరగకూడదు. అంటే ఒక ప్రాణాలు కాపాడే డాక్టర్కి రక్షణ ఎక్కడుంది? ఇప్పుడు మా దగ్గర తీసుకోండి, మాకు సెక్యూరిటీ లేదు.
ఒక వాష్రూమ్స్ లేవు. నైట్ డ్యూటీ చేసినప్పుడు రెస్ట్ తీసుకునేది మేము 2 to 3 hours. ఆ 2 to 3 hours rest తీసుకోవడానికి మాకు రెస్టింగ్ రూమ్స్ లేవు, వాష్రూమ్స్, వాటరు. నైట్ ఒకవేళ నైట్ పడుకోవడానికి వెళ్తే హాస్టల్కి వెళ్ళాలి, వెళ్ళే దారిలో మాకు లైట్స్ లేవు, సెక్యూరిటీ లేవు, ఒక ప్రొటెక్షన్ అని లేదు. అలాంటి ఇన్సిడెంట్స్ ఇక్కడ రిపీట్ అవ్వదని గ్యారంటీ ఏముంది? గ్యారంటీ ఇస్తారా ఎవరన్నా? ఇక్కడ రిపీట్ కాదు మేము ఉన్నాము అని మాకేమైనా ప్రొటెక్షన్ ఇస్తున్నారా? లేదు కదా. అందుకని ఇలాంటి ఒక ప్రొటెక్షన్ యాక్ట్, స్ట్రిక్ట్ యాక్ట్ రావాలి. అందరు డాక్టర్స్, మెయిన్గా గవర్నమెంట్, ప్రైవేట్లో ఎందుకు జరగట్లేదు ఇన్సిడెంట్స్లు? మీరు ఆలోచించండి ఒకసారి, అందరూ ఇది వినే వాళ్ళందరూ ఆలోచించండి, ప్రైవేట్లో ఎందుకు ఇలాంటి ఇన్సిడెంట్స్లు జరగట్లేదు? ఎందుకంటే అక్కడ సెక్యూరిటీ చూడండి మీరు ఒకసారి, ఐసీయూలోకి కానీ ఎంట్రీ ఎలా ఉంటుంది? అక్కడ స్ట్రిక్ట్గా 1 పర్సన్నే ఎంట్రీ ఇస్తారు, అందరికీ యాక్సెస్ ఉండదు, ఎక్కడంటే అక్కడికి వెళ్ళడానికి యాక్సెస్ ఉండదు. అదే గవర్నమెంట్ సిచ్యువేషన్కి రండి, ఎక్కడికంటే అందరికీ యాక్సెస్ ఉంటుంది, ఎక్కడికి ఎవరైనా ఎనీ టైం ఎనీ టైంలో వెళ్ళిపోవచ్చు. సెక్యూరిటీ అవ్వండి, అటెండర్స్ ఎనీ, అసలు ఎందుకు వస్తున్నారో ఎందుకు వస్తున్నారో తెలియదు, లోపలికి ఎందుకు వెళ్తున్నారో తెలియదు. అలాంటి ఒక ఎలా అంటే మృగాల మధ్య మేము డ్యూటీ చేస్తున్నాం. అలాంటి సిచ్యువేషన్ మాకు ఉండకూడదు. ఒక పర్సన్ ఎంట్రీ అవుతున్నాడంటే స్ట్రిక్ట్గా ఉండాలి, అందరికీ యాక్సెస్ ఉండకూడదు. అలాంటి ప్రొటెక్షన్ మాకు రావాలి. మేము 24 అవర్స్ పేషెంట్స్ కోసమే వర్క్ చేస్తాము. అంటే ఎవరు వస్తున్నారు లోపలికి, ఎవరు, మేమంతా కాన్సన్ట్రేట్ చేయం, మేము పేషెంట్ మీదనే కాన్సన్ట్రేట్ చేస్తాం. అలాంటి మాకు ప్రొటెక్షన్ ఎక్కడుంది? అందుకే మేము డిమాండ్ చేస్తున్నాము. ఇప్పుడు మా డిమాండ్స్ ఏంటంటే అక్కడ ఇన్సిడెంట్స్ ఎవరైతే చేశారో వాళ్ళకి శిక్ష పడాలి, ఎక్కడ మళ్ళీ రిపీట్ కాకుండా స్ట్రిక్ట్ యాక్షన్ రావాలి, ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో ఈ ప్రొటెక్షన్ అనేది ఉండాలి. అది మా డిమాండ్. అది వచ్చే వరకు మేము స్ట్రైక్ అయితే ఆపము. మీడియా కూడా మాకు సపోర్ట్ చేయాలి, ఇది ప్రజల్లోకి వెళ్ళాలి. ఇప్పుడు ఏంది గవర్నమెంట్, ఇక్కడ చాలామందికి తెలియదు, Anantapur లోనే మేము ర్యాలీస్ చేసాము, క్యాండిల్ ర్యాలీ చేసాము, 2-3 డేస్ ర్యాలీ చేసాము. కానీ ఎంతమందికి తెలుసు? వీళ్ళు ఏదో పర్సనల్ రీజన్ కోసం, జీతాల కోసం చేస్తున్నాం అనుకుంటారు. కానీ అసలు ఏం జరిగింది, ఇన్సిడెంట్స్ ఏం జరిగింది, ఎందుకు వీళ్ళు చేస్తున్నారని ఒక్కరన్నా ఆలోచిస్తున్నారా? కనీసం ఆపి అడుగుతున్నారా ఎందుకు చేస్తున్నారు ర్యాలీ అని? అది ఎవరికి రావట్లేదు. అంటే ఇండివిజువల్గా జనాలు కొంచెం మారాలి, ఎందుకు చేస్తున్నారు, అసలు మన సమాజంలో ఏం జరుగుతుంది అందరికీ తెలియాలి. ఈ వాయిస్ అనేది అందరికీ చేరాలి, అందరూ మారాలి. గవర్నమెంట్ ఫస్ట్ ప్రభుత్వాలే స్పందించడం లేదు, స్టేట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ. ఇప్పుడు ఓట్ల కోసం అంత తిరుగుతారు కదా, ఈ ఇన్సిడెంట్స్ మీద ఒక్కరైనా స్పందించిన వాళ్ళని చూపించండి, ఎవ్వరు స్పందించడం లేదు. అందుకే మాకు ఇవన్నీ మా డిమాండ్స్ పూర్తయ్యే వరకు మేము కదిలేది లేదు, మేము డ్యూటీస్ చెయ్యము, ఇక్కడే కూర్చుంటాము.
మేడం, ఎలాంటి చట్టాలు వస్తే బాగుంటుంది రక్షణ కోసం? ఎందుకంటే ఎన్నో సంఘటనలు జరిగాయి, అయినా కూడా మళ్ళీ రిపీటెడ్గా జరుగుతూనే ఉన్నాయి. దీనిపైన మీరేం చెప్తారు?
ముఖ్యంగా నాకు ఏం అర్థమైంది అని అందరికీ ప్రాబ్లం తెలుసు, కానీ స్టెప్ ఎవరు తీసుకోడు. మీరు సరిగా చెప్తారని చేయాలి అని మనం మీ పేషెంట్ వస్తే ట్రీట్ చేస్తాము, మందు ఇస్తాము, అడ్మిట్ చేస్తాము, ట్రీట్ చేస్తాము. ఇప్పుడు మనం డాక్టర్స్ బాగలేదు, ఇప్పుడు మనకే బాధ ఉంది. ఇప్పుడు మీరు నోట్తో చెప్తే మనం బాగవను, చేత్తో చేయాలి, రాసుకోవాలి, యాక్ట్ పెట్టాలి, అప్పుడు మనం బాగా అవుతాము. సో ఇది మన అపీల్ అథారిటీస్తో కూడా, పేషెంట్స్తో కూడా, సమాజంతో కూడా. నోట్తో లిప్ సర్వీస్ అవసరం లేదు, చేత్తో చేయాలి, యాక్ట్ పెట్టండి, అప్పుడు మనం బాగా అవుతాము, అంతే.
ఒక కోల్కతాలోనే కాదు, ఆంధ్రప్రదేశ్లో కూడా ఎన్నో సంఘటనలు జరిగాయి. అయినా కూడా మళ్ళీ కూడా పునరావృతం అవుతూనే ఉన్నాయి. ఇలాంటి కాకూడదు అంటే ఎలాంటి గట్టి చర్యలు తీసుకోవాలని మీరు డిమాండ్ చేస్తున్నారు?
గట్టి చర్యలు అంటే అది ఏం లేదండి. ఇప్పుడు ఏదైనా సరే ఏదైనా ఇన్సిడెంట్, చిన్న ఇన్సిడెంట్ జరిగిందంటే దాన్ని కొన్ని రోజులు మనం వచ్చి ఎవరు పట్టించుకోకపోతే కొంతమంది ఎవరో ఒకరు వచ్చి ఇలా ప్రొటెస్ట్ చేయడము, దాని గురించి అందరికీ తెలిసేలా చేయడము, దాని గురించి తర్వాత మర్చిపోవడం జరుగుతుంది. అలా కాకోకుండా వాళ్ళు ఇంప్లిమెంట్ చేసేలా ఎలా ఉండాలంటే ఏదైనా పనిష్మెంట్ ఇస్తే అది ప్రతి ఒక్కరికి రీచ్ అవ్వాలి, జనాల్లోకి రీచ్ అయ్యి అది ఇంకొకటి చేయాలంటే భయపడాలి ఖచ్చితంగా, దాని గురించి ఆలోచించాలంటే భయపడాలి ఫస్ట్. ఇది ఇలాంటి ఇన్సిడెంట్ రేపు మీ ఇంట్లో జరగదని, మన ఇంట్లో జరగదని గ్యారంటీ ఏంటి? గవర్నమెంట్ మనకి ఎలా గ్యారంటీ ఇస్తుంది? అది వాళ్ళు గవర్నమెంట్ గ్యారంటీ ఏ రూపంలో ఇవ్వాలంటే ఖచ్చితంగా ఇలాంటి చేసిన వ్యక్తుల్ని పట్టుకొని శిక్షించి, ఎలాంటి శిక్షణ అంటే అది ఇంకొకరు చేయాలంటే భయపడాలి, అలాంటి లాస్ తీసుకొచ్చి వెంటనే ఇంప్లిమెంట్ జరిగేలాగా చూసి, కేవలం ఇది డాక్టర్ సమస్య అయితే కాదు, పబ్లిక్కి మేము చెప్పేది ఏంటంటే మీరందరూ మా సపోర్ట్కి రావాలి. ఇది మన ఇంట్లో ఉండే అక్కలకు, చెల్లెలకు, తల్లులకు, ఇంకా కూతుర్ల కోసం జరిగే పోరాటం, ఓన్లీ డాక్టర్స్ కోసం జరిగే ఉద్యమం అయితే కాదు. మీరు మమ్మల్ని చూసే తప్పుగా అర్థం చేసుకోకండి. మేము మా డ్యూటీస్ అన్నీ వదిలేసి ఇక్కడ కూర్చుంటున్నాము, వాళ్ళకి పని లేదనుకోకండి. ఇలాంటిది ఎవరు పోరాటం ముందుకు రాకపోయేసరికి మా కమ్యూనిటీలో జరిగింది, డాక్టర్ జరిగింది, ఇంకా ఇలా ఇంకొకరు సఫర్ అవ్వకూడదని మన అందరి కోసం మేము చేసిన పోరాటం. దీంట్లో మీరందరూ మాకు సపోర్ట్గా వస్తారని ఖచ్చితంగా భావిస్తాం. దాంట్లో మీడియా పర్సన్స్ మీరైతే మాకు చాలా చాలా హెల్ప్ చేయాలని, ఇలా పబ్లిక్కి తీసుకెళ్ళి అందరు పబ్లిక్ మాకు సపోర్ట్గా వచ్చి గవర్నమెంట్ ఖచ్చితంగా ఏదో ఒక జడ్జ్మెంట్ అనేది ఇన్స్టెంట్గా ఏదో ఒక జడ్జ్మెంట్ తీసుకొని ఖచ్చితంగా దానికి వాళ్ళకి ఏదైతే కల్ప్రిట్స్ ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకొని అందరికీ చేరేలాగా ఇలా జరిగితే ఇలా జరుగుతుంది, ఇలా చేయాలంటే ఇంకొకసారి మనం చేయకూడదు, భయపడాలి, అలాంటి ఇన్సిడెంట్స్ అనేవి మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వకూడదు, ఇలాంటి లాస్ తీసుకొచ్చి ఖచ్చితంగా మాకు సపోర్ట్ చేస్తారని మేము భావిస్తున్నాం.
మహిళలపైన ఇలాంటి అత్యాచారాలు చేయాలంటే కూడా భయపడే ఒకలాంటి చట్టం తీసుకురావాలి. చట్టం కేవలం పేపర్లోనే కాదు, దాన్ని ఇంప్లిమెంట్ అయ్యే విధంగా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన ఉంది. ఇటువంటి చర్యలకు ఎవరైనా పాల్పడాలంటే కూడా భయపడాల్సిన పరిస్థితి రావాలి అంటూ జూనియర్ డాక్టర్లు మనతో చెప్తున్నారు. కెమెరామెన్ స్వామితో BH Reddy, government general hospital, Anantapur.